పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన రషీద్ హత్య కేసులో పోలీసులు ఆరుగురు నిందితులను అరెస్టు చేశారు. ఈ నెల పదిహేడున రషీద్ హత్య జరగ్గా ప్రధాన నిందితుడైన జిలానీని ఆ తర్వాత రోజే అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించినట్లు వినుకొండ సీఐ సాంబశివరావు తెలిపారు. జిలానీతో పాటు మరో ఆరుగురి ప్రమేయం ఉందని గుర్తించి నిందితులను అరెస్టు చేశామన్నారు.
నర్సరావుపేటలో బరంపేట ఏరియాకి చెందినటువంటి పఠాన్ అబూబరక్ సిద్దిక్ అలియాస్ సిద్ధు, వినుకొండ పట్టణంలో సీతయ్య నగర్కి చెందినటువంటి కొమ్ము వెంకట సాయి అలియాస్ సాయి, అదేవిధంగా వినుకొండ పట్టణంలో నిమ్మలబావి సెంటర్కి చెందినటువంటి కొమ్ము ఏడుకొండలు అలియాస్ కొండ, అదేవిధంగా నిమ్మలబావి బజారుకు చెందిన బయలబోయిన అనిల్, జేపంగులూరు మండలం ప్రకాశం జిల్లా అక్కడ తక్కెళ్లపాడు గ్రామానికి చెందినటువంటి పాలపర్తి సుమంత్, అదేవిధంగా వినుకొండలో ఇస్లాంపేట మొదటి లైన్కి చెందినటువంటి షేక్ రోహిత్ అలియాస్ షోహెల్, వీళ్ళ ఆరుగురిని కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూషన్లో ఉంది. మిగతా రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా టీమ్స్ అన్ని కూడా వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నాయి. అతి త్వరలోనే వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది.